అమరావతి నగరానికి ఆధ్యాత్మిక శోభ. నేటి సాయంత్రం వెంకటపాలెం తితిదే ఆలయంలో శ్రీవారి కళ్యాణోత్సవం. హాజరుకానున్న గవర్నర్ నజీర్, సీఎం చంద్రబాబు. రాజధాని అమరావతిలోని వెంకటపాలెంలో తితిదే ఆలయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మహోత్సవానికి సర్వం సిద్ధమైంది. శనివారం సాయంత్రం జరగనున్న వైకుంఠవాసుడి కళ్యాణం కోసం నవ్యనగరి అమరావతి ఆధ్యాత్మిక సొబగులద్దుకుంది. ముప్పై వేల మంది భక్తులు తరలివస్తారనే అంచనాతో తితిదే ఏర్పాట్లు చేసింది. ఆలయ ప్రాంగణం వద్ద తిరుమల ఆలయ నమూనా గోపురాలతో విశాలమైన వేదిక నిర్మించింది. వేదికకు చేరుకునేందుకు ఏడు ద్వారాలను ఏర్పాటు చేసింది. విద్యుత్తు దీపాలు, టన్నుల పుష్పాలు, పచ్చటి తోరణాలు, దశావతారాల కటౌట్లతో ప్రాంగణాన్ని తీర్చిదిద్దింది. రాజధాని పరిధిలోని ఇరవై నాలుగు గ్రామాల్లో ప్రతి ఇంటికి ఆహ్వాన పత్రిక పంపింది. ఆయా గ్రామాల నుంచి వచ్చే వారి కోసం అధికారులు మూడు వందలు బస్సులు ఏర్పాటు చేశారు. శనివారం సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు పాయింట్ మూడు సున్నా వరకు భక్తి సంగీత కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఆరు గంటల ముప్పై నిమిషముల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషముల వరకు కళ్యాణ క్రతువు ఉంటుంది. కళ్యాణోత్సవానికి వచ్చే భక్తులకు లడ్డూ ప్రసాదంతో కూడిన కిట్ ఇస్తారు. Tittide chairman B R Naidu, E O Shyamalarao, అదనపు ఈఓ వెంకయ్య చౌదరి శుక్రవారం ఉండవల్లిలో సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ను కలిసి కళ్యాణోత్సవ ఆహ్వాన పత్రికలను అందించారు. గవర్నర్ అబ్దుల్ నజీర్, న్యాయమూర్తులు, మంత్రులు, ఇతర ప్రముఖులు ఉత్సవానికి హాజరుకానున్నారు. తితిదే ఈఓ శ్యామలరావు, అదనపు E O Venkaiah Chowdary, J E O Veerabrahmam, C V S O Harshavardhan Raju శుక్రవారం కళ్యాణ ఏర్పాట్లను పరిశీలించారు. రాజధాని గ్రామం వెంకటపాలెంలో శ్రీనివాస కళ్యాణ మహోత్సవానికి సిద్ధమైన వేదిక, ప్రాంగణంలో ఏర్పాట్లు.